హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. Vinayaka చవితికి ఈజీగా ప్రిపేర్ చేసుకునే హారిది, అదేనండి పాల తాలికలు అంటారు కదా, గోదావరి సైడు హారిదని కూడా అంటారు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలోకి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక టూ స్పూన్స్ వరకు బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం యాడ్ చేయడం వల్ల తాలికలు అనేది మనకి చప్పగా లేకుండా ఉంటాయండి. అలానే లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. తరువాత దీనిలోకి వన్ కప్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలండి. తడి బియ్యం పిండి అండి ఇది. హారిదికి ఎప్పుడన్నా సరే ఇలా తడి బియ్యంతో ప్రిపేర్ చేసిన పిండి అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. పిండి యాడ్ చేస్తున్నప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి, లేదంటే అడుగనేది పట్టేస్తుంది. పిండి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కడాయిని దించేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో ఎలాగా ప్రెస్ చేస్తున్నట్టుగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇది కొంచెం చల్లారుతుంది కదండి, అప్పుడు ప్లేట్లోకి వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా కలుపుకోవాలి చపాతీ పిండి టైప్లో. అవసరమైతే లైట్ లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని పిండి మొత్తం ఇలా ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దానిలోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చపాతీ పీట మీద వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, తాలికలు అనేది మరీ లావుగా ఉండకూడదు, అలానే మరీ సన్నగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలోకి టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే మీరు బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసిన తర్వాత అదే కప్పుతో వన్ కప్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లంని బాగా కరిగించుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని స్టవ్ హైలో పెట్టుకుని బెల్లం కరిగేంత వరకు మూత పెట్టుకుని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత దానిలోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలను వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ హైలో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత పొంగుతాయి కదండి, అప్పుడు మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. అలా ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. తాలికలు ఉడకడానికి మనం వేసిన క్వాంటిటీ అనేది సరిపోతుందండి. వాటరు అవసరమైతే లైట్గా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అంతా మగ్గిపోవాలండి, అంతవరకు స్టవ్ సిమ్లోనే ఉండాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళు బాగా మగ్గిన తర్వాత వేరే బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకుని ఆ వాటర్లో వన్ స్పూన్ వరకు బెల్లం, అలానే ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకుని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుని ఆ వాటర్ని దీనిలో యాడ్ చేసుకోవాలి.
ఇలా పిండి కలిపిన వాటర్ యాడ్ చేయడం వల్ల హారిదనింది కొంచెం చిక్కపడుతుందండి, బాగుంటుంది తినేటప్పుడు. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి ఆ వాటర్ అంతా ఎగిరేంత వరకు. దగ్గర పడిన తర్వాత దానిలోకి బాగా దంచిన ఇలాచీని ఒక మూడు వరకు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని దించేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది హారిది. అదేనండి పాల తాలికలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాలు యాడ్ చేయకపోయినా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వినాయక చవితి రోజు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద టైం కూడా తీసుకోదు. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.